హరికృష్ణ మూమెంట్ వారి ఆధ్వర్యంలో లక్ష దీపోత్సవం ఆహ్వానం జరిగింది. ఈ నెల ఇరవై ఏడు నుంచి డిసెంబర్ ఒకటో తేదీ వరకు సాయంత్రం ఆరు గంటల నుంచి లక్ష దీపోత్సవం కార్యక్రమాలు ప్రారంభమవుతాయని హరికృష్ణ మూమెంట్ ప్రతినిధి శ్యామ మాధవదాస అన్నారు. ఆయన సోమవారం డాబా గార్డెన్స్లో గల ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడారు. హరేకృష్ణ మూవ్మెంట్ విశాఖపట్నం వారు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం నుంచి అనగా వరుసగా మూడవ సంవత్సరం లక్ష దీపోత్సవంను ఇరవై ఏడవ తేదీ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఒకటవ తేదీ వరకు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదు రోజుల పాటు సాయంత్రం ఆరు గంటలకు హరే కృష్ణ వైకుంఠ మందిర నిర్మాణ ప్రదేశం ఆనందపురం నందు అంగరంగ వైభవంగా నిర్వహించడం కొరకు ఏర్పాట్లు చేయనున్నారు. ఈ కార్యక్రమము డాక్టర్ నిష్క్రించిన భక్తదాస ప్రెసిడెంట్ హరేకృష్ణ మూమెంట్ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది.
కార్తీక మాసం యొక్క లాస్ట్ ఐదు రోజుల్లో మనం హరే కృష్ణ వైకుంఠ మందిర ప్రాంగణము ఆనందపురంలో గల ఐఐఎం రోడ్లో మన ఈ హరే కృష్ణ వైకుంఠ మందిర ప్రాంగణంలో లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని మనం తలపెట్టడం జరిగిందనమాట. పద్మపురాణంలో చెప్తారు, కార్తీక మాసంలో ఎన్నో రకాల పుణ్యకర్మలు మనం చేయడానికి అవకాశం ఉంటుంది. కార్తీక దామరునికి, ఆ కృష్ణునికి ప్రీతికరమైన నెయ్యి దీపం అర్పించడము, నామజపము చేయడము, భగవంతునికి ఇష్టమైన దామోదరాష్టకం పఠించడము, ఇలాంటి ఎన్నో రకాల పుణ్యకర్మలు అనేది మనం చేసి భగవంతుని యొక్క ప్రీతి అర్థమై మనం చేయాల్సి వస్తుంది. ఈ అవకాశాన్ని మన విశాఖ వాసులందరికీ అందజేయడానికి హరే కృష్ణ మూమెంట్ విశాఖపట్నం వారు ఒక గొప్ప ఈ హరే ఈ లక్ష దీపోత్సవాన్ని తలపడం జరిగింది. ఈ లక్ష దీపోత్సవంలో భాగంగా తులసి పూజ, ఆకాశ దీపము, అఖండ దీపము, తొలి దీపము, భగవంతునికి ప్రతిరోజు కూడా లక్ష దీపాలతో అలంకరించి ఆ వైకుంఠ వాసులైన శ్రీనివాస గోవిందుడిని మనం అర్చించడం జరుగుతుంది. వచ్చిన ప్రతి భక్తులు కూడా భగవంతునికి నెయ్యి దీపం అర్పించి వారి యొక్క మనోవాంఛాలు తెలియజేసుకోవడానికి అన్ని అవకాశాలు కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిరోజు కూడా సుమారుగా నలభై వేల మంది భక్తులు వస్తారని చెప్పి మనం ఆశించడం జరుగుతుంది. దానికి తగ్గ అన్ని రకాల ఆ ఫెసిలిటీస్ అనేది మనం అరేంజ్ చేయడం జరుగుతుంది. భక్తులందరూ వచ్చి ఈ ఐదు రోజులు భగవంతుడు ఆ యొక్క శ్రీనివాస గోవిందుని, కృష్ణుని యొక్క ఆశీస్సులు స్వీకరించవలసిన కోరుచున్నాము. నా పేరు శ్యామ మాధవ దాస, హరే కృష్ణ మూమెంట్, విశాఖపట్నం.
నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా V S T news. Please like, share and subscribe.